Praise the Lord. యేసు ఆశ్చర్యకరుడు. ఈ ఉదయ కాలమున దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 14వ అధ్యాయం మొదటి వచనం. మీ హృదయములను కలవరపడనీయకుడి అని యేసు ప్రభువారు తనను వెంబడిస్తున్న శిష్యులతో ప్రభువారు మాట్లాడాడు. వారు కలవరపడ్డారు. యేసు ప్రభువారు మరి పరమునకు కొనిపోబడుచున్నాడన్న వార్త విన్నప్పుడు వారు కలవరపడ్డారు. అయితే ప్రభువు ఈ ఉదయకాలంలో నీతో మాట్లాడుతున్నాడు. నీ హృదయము వేటి చేతనో ఎన్నో నీ ముందున్న పరిస్థితులను బట్టి, కొన్ని బాధల్ని బట్టి, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధి, బలహీనత, అనారోగ్య సమస్యలు ఎన్నో వాటితో నీ హృదయం కూడా కలవరపడుతుంది కదా. అందుకే ప్రభు మరొకసారి నీతో మాట్లాడుతున్నాడు, నీ హృదయాన్ని కలవరపడనీయకని. ఎందుకు కలవరపడనీయొద్దు అంటున్నాడంటే ఆయన నిన్ను విడిపించబోతున్నాడు. ప్రభువు నిన్ను రక్షించబోతున్నాడు. నీకు సహాయకుడుగా ఉండబోతున్నాడు. ఆయన నిన్ను లేవనెత్తి బలపరిచి స్థిరపరచబోతున్నాడు. అందుకే నీ హృదయాన్ని కలవరపడనీయకుడి అంటున్నాడు. ఈ వాక్యాన్ని విశ్వసించండి. ఈ వాగ్దానం మీ జీవితంలో ప్రభు నెరవేర్చబోతున్నాడు. కనుక మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను, దయచేసి కళ్ళు మూసుకొని. పరిశుద్ధుడా, స్తోత్రం నాయన. ఎంతమంది బిడ్డల హృదయం కలవరముతో నిండి ఉందో అయ్యా, ఫ్యూచర్ గురించి అయ్యా, కొన్ని సమస్యలు, కొన్ని వాటిని బట్టి వారు కలవరపడుతూ రాత్రులు నిద్రపోకుండా ఉండొచ్చు. ఇదే కాలమున మీరు మాట్లాడిన ఈ వాగ్దానము ద్వారా వారి జీవితంలో, వారి కుటుంబంలో కలిగి ఉన్న ప్రతి విధమైన కలవరములు అన్నీ తొలగిపోవునుగాక నాయన. నీ సన్నిధి తోడుగా ఉంచమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక.